భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అడవుల్లో నివసిస్తున్న ఆదివాసీల వర్ష వర్షాకాల కష్టాలు తీరనున్నాయి. కొండకోనలు దాటి పట్టణానికి నిత్యం కోసం రావడానికి ఇన్నాళ్ళు ప్రజలు పడిన కష్టానికి ఇక నుంచి ఫుల్ స్టాప్ పడనుంది. మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన పామేడు పోలీస్ స్టేషన్ పరిధిలోని చింతలవాగుపై CRPF కేంద్ర బలగాలు రోప్వే నిర్మాణం చేపట్టాయి. ఇది పూర్తయితే ముప్పై ఐదు గ్రామాలకు చెందిన గిరిజనులు భద్రాచలం, ఇతర పట్టణాలకు సులభంగా రాకపోకలు సాగించవచ్చు. దీనిపై మరిన్ని వివరాలు. వర్షాకాలం వచ్చిందంటే అడవి ప్రాంతాల్లో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తుంటాయి. ఈ సమయంలో అడవుల్లో నివసించే ఆదివాసీలు తమ నిత్యావసరాల కోసం నిత్యం ముప్పై కిలోమీటర్లు చెర్ల, ఎనభై ఐదు కిలోమీటర్లు భద్రాచలానికి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని నిత్యావసరాల కోసం వస్తుంటారు. కొన్నిసార్లు వరదల ఉధృతి తీవ్రంగా ఉంటే అది తగ్గేంత వరకు రాకపోకలు బందవ్వాల్సిందే. దీంతో ఏ అవసరం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఆసుపత్రి అవసరాలైనా మరేదైనా బిక్కుబిక్కుమంటూ అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని తమ గ్రామాల్లో బతకాల్సిన పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు ఆ కష్టాల నుంచి ఆదివాసీలను గట్టెక్కించే ప్రయత్నం చేశాయి CRPF కేంద్ర బలగాలు. అత్యంత మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల మండల కేంద్రానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న దండకారణ్యంలో ముప్పై ఐదు ఆదివాసీ గిరిజన గ్రామాల ప్రజల కోసం రోప్వే నిర్మించారు. పామేడు పోలీస్ స్టేషన్ పరిధిలోని చింతలవాగుపై CRPF కేంద్ర బలగాలు రోప్వే నిర్మాణాన్ని పూర్తి చేశారు.
వర్షం పడితే చింతలవాగు బాగా ఉప్పొంగి పొంగుద్ది. ధర్మారం వెళ్ళాలనుకుంటే ఈ వాగు దాటి వెళ్ళాలి. చర్ల చర్ల వెళ్ళాలన్నా, మా ఏ సామా మేము ఆసుపత్రికి వెళ్ళాలన్నా, ఏ పనికి వెళ్ళాలన్నా చర్ల వెళ్ళాలి. చర్ల వెళ్ళాలంటే ఈ వాగు పొంగిందంటే మాకు వెళ్ళడానికి దారి లేదు. CRPF క్యాంప్ వాళ్ళు రోప్వే నిర్మించారు. దాని మూలంగా మేము అర్జెంటుగా ఆసుపత్రికి వెళ్ళాలన్నా, ఏ పనికి వెళ్ళాలన్నా ఈ రోప్వే ద్వారా వెళ్ళటానికి CRPF వాళ్ళు మాకు చాలా మంచి పని చేశారు. ఈ కార్యక్రమం వల్ల మాకు ఎంతో ఉపయోగం వస్తుందని CRPF వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చింతలవాగు వర్షాకాలం వచ్చిందంటే చాలు ఉధృతంగా ప్రవహిస్తుంటుంది. ఒక్కొక్కసారి పడవలు కూడా అందుబాటులో ఉండవు. దీంతో ఈ వాగు దాటడానికి నానా కష్టాలు పడాల్సిన పరిస్థితి. దీన్ని గమనించిన C R P F one fifty one battalion చింతలవాగుపై రోప్వేను నిర్మించాలని నిర్ణయించింది. CRPF ఆధ్వర్యంలో ఈ వాగుపై మూడు నెలల క్రితం రోప్వే నిర్మాణాన్ని చేపట్టింది. రెండు వందల మీటర్ల పొడవున్న ఈ రోప్వే నిర్మాణాన్ని అత్యంత వేగంగా పూర్తి చేసింది.
తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం పామేడు దగ్గరలో ఉన్న చింతవాగు దగ్గర ఉన్నాం మనం. ఈ చింతవాగు వానొచ్చినా వరదొచ్చినా సుమారు ముప్పై నుండి ముప్పై ఐదు గ్రామాల వరకు రాకపోకలు నిలిచిపోతాయి. ఇక్కడ ప్రజలు నిత్యం చెర్ల, భద్రాచలం ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆపదైనా అవసరమైన ఆసుపత్రికైనా ఎక్కడికైనా సరే ఈ ప్రజలు రావడం జరుగుతుంది. ఇలాంటి ప్రజలకు సుమారు వరదల టైంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి పరిస్థితిని గుర్తించి CRPF సెంట్రల్ బలగాలు ఇక్కడ రోప్వే నిర్మించడం జరిగింది నూతనంగా. సుమారు ఇద్దరు నుండి ముగ్గురు వరకు ఈ రోప్వేపై ఎంత వరద ఉన్నా యువతల ఒడ్డు నుండి అవతల ఒడ్డుకు వెళ్ళే అవకాశాన్ని ఏర్పాటు చేయడంతో ఇక్కడ గ్రామస్తులు కూడా సంతోషిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి దూరదర్శన్ వనమ శివ.